Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. టీఆర్ఎస్ పార్టీ స్థాపించిన వ్యక్తిగా, అట్లాగే తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షను సాకారం చేసిన వ్యక్తిగా, ఉద్యమ నాయకుడిగా, ఉద్యమ పార్టీ అధినేతగా కేసీఆర్కున్న పేరు బహుశా దేశంలో మరెవరికి లేకపోవచ్చు. అండ్ ఉద్యమ పార్టీ 10 ఏళ్ల పాటు అధికారంలో కూడా ఉంది, దాదాపు 10 ఏళ్ల పాటు. 2014 to 2023 December దాకా కేసీఆర్ ముఖ్యమంత్రిగా కూడా కొనసాగారు. ఎప్పుడైతే ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయారో కేసీఆర్లో ఒక నైరాశ్యం అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన అసెంబ్లీకి కూడా ఇప్పుడు హాజరయ్యే అవకాశం లేదు. ఆ మాట కేటీఆర్ స్వయంగా చెప్పారు. అంతా అక్కడంతా చిల్లర వాళ్ళు ఉంటారు, వాళ్ళు అంటే కేసీఆర్ స్థాయి కలిగిన వాళ్ళు లేరు కాబట్టి అలా అసెంబ్లీ కూడా రావాల్సిన అవసరం లేదు, ఒకేసారి ముఖ్యమంత్రిగా ఆయన వస్తాడనేది కేటీఆర్ గతంలో చెప్పిన సారాంశం. సో నా ఇప్పుడు నేను మాట్లాడదలుచుకుంది ఏంటంటే, కేసీఆర్ ఇంట గెలవాలి అని ఫస్ట్ ఇంట గెలవాలి అంటాం, ఆ ఇంట గెలిచి తర్వాత రచ్చ గెలవాలి అంటాం. ఇక్కడ ఇంట అనేది ఏమిటి అంటే, నేను అనేది నా సెన్స్ ఏంటంటే, ఇప్పుడు ఇంట గెలిచి రచ్చ గెలవాలి అనేది సాధారణంగా మనం మాట్లాడుతుంటాం. అంటే తెలంగాణలో గెలిచి ఆ తర్వాత జాతీయ స్థాయిలోకి వెళ్ళాలి అన్నది మనం అనుకునే మాట. ఓకే, ముందు ఇది, ఆ తర్వాత సెకండ్ రచ్చ గెలవాలి. అయితే ఇప్పుడు ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటి, ఇంట గెలిచి ఆ తర్వాత రచ్చ గెలవాలి అంటే తెలంగాణలో గెలిచిన తర్వాత ఆ తర్వాత జాతీయ రాజకీయాల్లో గెలవాలి. ఇది ఇప్పుడు ఎట్లా జరుగుతుందంటే, ఇంట్లో గెలవక ముందే అంటే ఇక్కడ పార్టీ గెలుస్తుందనే విశ్వాసంతో వాళ్ళు బీఆర్ఎస్గా మార్చారు పార్టీని, టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా మార్చింది. ఎందుకంటే జాతీయ రాజకీయాలకు వెళ్ళి అక్కడ గడగడలాడించాలి, మొత్తం దేశంలో ఇంకెవరు కేసీఆర్ స్థాయి మునగాడు లేడని నిరూపించాలని అనేది అనుకున్నాడు పాపం. అది జరగలేదు, తెలంగాణలో ఓటమి పాలయ్యాడు. సో ఇప్పుడు నేను ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు ఇంకొక ఇష్యూ వచ్చింది. ఇప్పుడు ఈ కొత్త ఇష్యూ గురించి మనం చర్చించాలి. ఇప్పుడు ఇంట గెలవడం అంటే, ఇక్కడ నేను అందుకే కోర్స్ పెడుతున్నాను, ఇప్పుడు గమనించాలి. ఇంట గెలవడం అంటే ఇప్పుడు ఇంట్లో గెలవాలి. ఇంట్లో అంటే సొంత ఇంట్లో, సొంత కుటుంబ సభ్యులు గెలవాలి. ఈ సమస్య ఎందుకు వచ్చిందంటే, ఆ పార్టీలో హేమాహేమీలుగా కనిపిస్తున్న పార్టీ నాయకులు కేటీఆర్ దగ్గర నుంచి హరీష్ దాకా, మధ్యలో కవిత, ఈ ముగ్గురి మధ్య ఆధిపత్య పోరాటం లేదు అని ఎవరు ధైర్యంగా చెప్పలేరు. అట్లాగే వీళ్ళ మధ్య ఏమంటాము ఇంకా స్నేహపూర్వకమైన వైఖరి ఉంది అని చెప్పలేము. అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మొత్తం మీద ఒకరిపైన ఒకరు ఎత్తుకు పై ఎత్తు వేస్తున్నట్టుగా కనబడుతోంది. ఇప్పుడు కేసీఆర్ లేనిదే పార్టీ లేదు, కేసీఆర్ మాత్రమే ఈ పార్టీకి నాయకుడు, అధికారంలో రాగానే కేసీఆర్ సీఎం అవుతాడు అనేది నిన్న మొన్న దాకా మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు గడిచిన 2-3 రోజులుగా వాళ్ళ టోన్ మార్చారు, ట్యూన్ మార్చారు, రెండు మార్చారు. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారంటే కవిత ఎందుకు కాకూడదని కొన్ని జిల్లాలో ఒక వాదన, హరీష్ రావు ఎందుకు కాకూడదు ఆయన శక్తి సామర్థ్యాలని ఇంకొక వాదన, అసలు కేటీఆర్ పార్టీకి ఆల్రెడీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు కనుక ఆయనే రేపొద్దున ముఖ్యమంత్రి అవుతాడనేది ఇంకొక వాదన. కేటీఆర్కు సంబంధించిన భక్త బృందాలు ఎట్లాగూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూనే ఉన్నాయి అనుకోండి, అది వేరే విషయం. ఇక రేపు మాపు కేటీఆర్ సీఎం అవుతాడు అనే విధంగా ఒక ప్రచారం జరుగుతుంది సోషల్ మీడియాలో. అంటే కేటీఆర్ ప్రాయోజిత సోషల్ మీడియాలో, కేటీఆర్ స్పాన్సర్షిప్లో నడుస్తున్న యూట్యూబ్ ఛానల్స్లో, ఇతర మీడియాలో కథనాలు ఏంటంటే ఇక ఏ క్షణమైనా కేటీఆర్ సీఎం అవుతాడని. మరి కేసీఆర్ ఏం కావాలి? ఇప్పుడు ఏ కేసీఆర్ అయితే పార్టీని స్థాపించి ఉద్యమాన్ని నడిపించి అధికారంలోకి పార్టీని తీసుకొచ్చి 10 ఏళ్ల పాటు అధికారంలోకి నడిపించి ఆ తర్వాత ఓటమి పాలైపోతే అసలు కేసీఆర్ విషయంలో ఆ పార్టీకి సంబంధించిన నాయకుల సంగతి పక్కన పెడదాం. ఏ నాయకుడు జిల్లాలో ఉన్న వాళ్ళు కానీ లేకపోతే ఒక రాష్ట్ర స్థాయి అనుకుంటే ఆ సీనియర్లు కానీ వాళ్ళు ఏమనుకుంటున్నది పక్కన పెట్టండి. కుటుంబ సభ్యుల్లోనే అసలు ఒక ఐకమత్యం లేనట్టుగా క్లియర్గా కనిపిస్తుంది. వాళ్ళ మధ్య ఐకమత్యమే లేదు. ఐకమత్యమే ఉంటే అర్జెంటుగా వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే కేసీఆర్ పట్ల మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది, ఆ నాయకత్వాన్ని ఆమోదిస్తున్నాము, ఆయన రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మొన్న ఈ మధ్యలో మాట్లాడినట్టుగా ఆయనే సీఎం అవుతారని హరీష్, కేటీఆర్, కవిత ఈ ముగ్గురు కలిసి మీడియా కాన్ఫరెన్స్ పెట్టాలండి. ఈ దృశ్యం చూడాలని ఉంది నాకైతే. ఇది దీనికి సంబంధించి సాధ్యాసాధ్యాలు అనేది నాకు తెలియదు, కానీ ఈ ముగ్గురు కలిసి అవసరమైతే సంతోష్ కూడా మళ్ళీ ఈ నలుగురు కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మేము నిన్న మొన్నటి దాకా మాట్లాడిందంతా కూడా ఏదో ఆవేశంలో లేకుంటే మీడియా వేసిన ప్రశ్నలకు జవాబుగానే చెప్పాము తప్ప మేము కేసీఆర్ నాయకత్వాన్ని ధిక్కరించి మేమెవరూ ఏమీ చేయము, మేము ఈ పార్టీ నుంచి బయటకు వెళ్ళము, లేకుంటే మా మధ్యలో ఎటువంటి విభేదాలు లేవు, మేమంతా కలిసే ఉన్నాము, మేమంతా ఒక కుటుంబము అని చెబుతారేమో చూడాల్సి ఉంది. Thank you very much.